చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Pushpa తొలి వారంలో సృష్టించినటువంటి హడావిడి తగ్గుముఖం పట్టింది. నాలుగు రోజుల పాటు అంటే వీకెండ్ వరకు, సాటర్డే సండే వరకు చాలా వసూళ్ల సునామీ ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ నార్త్ ఇండియాలో కానీ వసూళ్ల సునామీని సృష్టించింది. మిగిలిన చోట్ల అంటే పర్టికులర్లీ కేరళ, కర్ణాటకలో ఆశించిన స్థాయిలో విజయం కాలేదు. తమిళనాడులో ఓ మాస్తరుగా విజయవంతమైంది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం నాలుగు రోజుల పాటు వసూళ్ల సునామీ సృష్టించింది. నార్త్ ఇండియాలో సక్సెస్ అయినట్లుగా రిపోర్ట్లు వస్తున్నాయి. ఈ వారం తర్వాత చూస్తే కనుక పోస్ట్ మార్టం యాక్చువల్గా ప్రేక్షకులు ఇప్పుడు అంటే మొదటి నాలుగు రోజులు ఐదు రోజులు చూస్తే కనుక అభిమానులు లేదంటే మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు సినిమాలంటే పడి చచ్చిపోయేవాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమాని చూడాలి, బేరీజు వేసుకోవాలని. అంతేకాకుండా మెగా అభిమానులు కూడా, మెగా స్టార్ చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, విమర్శించడానికి లేదా సోషల్ మీడియాను హోరెత్తించడానికి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున లక్షల సంఖ్యలోనే వెళ్ళినట్లుగా రిపోర్ట్లు వస్తున్నాయి. కానీ ఇప్పుడు చూస్తే కనుక అసలు సినిమా వాస్తవికంగా సగటు ప్రేక్షకుడి దృష్టిలో ఎలా ఉందని అంచనా వేస్తున్నారు. సగటు ప్రేక్షకులు చూసి వచ్చిన తర్వాత ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు? ఆ సినిమా సక్సెస్ రేటు ఇప్పుడు వన్ వీక్ తర్వాతే నిజానికి వాస్తవికమైనటువంటి పరిస్థితిని అర్థం చేసుకోవాలి కనుక పుష్ప the post mortem అంటే రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ప్రేక్షకుల కోణం నుంచి ఆ పోస్ట్ మార్టం మనం చేస్తే కనుక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ అంటే మల్టీప్లెక్స్ల్లో గట్రా ఇప్పటికీ అంటే మొదటి నాలుగు రోజులు అయితే హై ప్రీమియం రేట్లతోటి టికెట్లు అమ్మారు, ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి. వెయ్యి రూపాయలు పైచిలుకు టికెట్లు అమ్మడం అనేది జరిగింది. ఈ నాలుగు రోజుల తర్వాత సోమవారం నుంచి మామూలు అంటే కొంచెం ఇవి కూడా ప్రీమియం రేట్లో వంద నుంచి నూట యాభై రూపాయలు అదనం ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇది మళ్ళీ ఈ వీకెండ్ వరకు ఉంటాయని అంటున్నారు. ఇది కూడా ఎక్కువ రేటు కింద లెక్క. ఎందుకు ఇప్పుడు ఆక్యుపెన్సీ రేట్ అంటే టికెట్లు తెగేటటువంటి రేటు మల్టీప్లెక్స్లో అయితే ముప్పై శాతానికి, మామూలు సింగిల్ స్క్రీన్లో అయితే నలభై శాతం మాత్రమే దిగుతున్నాయి. అంటే డెబ్బై శాతం ఆక్యుపెన్సీ లేదు, డెబ్బై శాతం థియేటర్లు ఖాళీగా ఉండడము సెట్లలో, మామూలుగా సింగిల్ స్క్రీన్స్ అయితే అరవై శాతం ఖాళీగా ఉండడం అనేది జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అంటే ఒక్క వారం రోజుల్లోనే ఇంతటి ప్రభంజనంలో వచ్చినటువంటి సినిమా ఆక్యుపెన్సీ పడిపోవడం ఏంటి అంటే రేట్లు అంటే అత్యాశకు పోయి నిజానికి సాధారణంగా ఒకటి రెండు రోజుల పాటు మూడు రోజుల పాటు నడిపినా పర్వాలేదు, కానీ హై ప్రీమియం రేట్లతోటి తర్వాత రెగ్యులరైజ్ చేసుకుంటే కనుక ప్రేక్షకులు చూడడానికి ఎక్కువగా కుటుంబాల పరంగా వచ్చి చూడడానికి అవకాశం ఉంటుంది. కానీ కుటుంబాల పరంగా రావాలని కానీ ఏమీ లేకుండా అత్యాశతోటి కొన్ని రోజుల్లోనే క్యాష్ చేసేసుకోవాలనేటటువంటి నిర్ణయంతో హై ప్రీమియం రేట్లతోటి దాదాపు రెట్టింపుతోటి టికెట్లను వసూలు చేయాలని ప్రయత్నం చేయడము, దాంతో థియేటర్లు ఖాళీగా వెలవెలపోవడం అనేది జరుగుతున్నట్లుగానే ఫిల్మ్ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా అభిమానులు, నిజానికి అల్లు అర్జున్ కూడా లక్షల మంది అభిమానులు ఉన్నారు. కానీ అభిమానులు సాధారణంగా ఏం చేస్తారంటే గ్రామ ప్రాంతాలు అంటే సెమీ అర్బన్, అర్బన్ ఏరియాల్లో తమ హీరోకి సంబంధించి సినిమా థియేటర్ ఖాళీగా ఉంటే ఖాళీగా ఉండకూడదు, హౌస్ఫుల్ బోర్డు పడాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు వెళ్ళడము, టికెట్లు తెగేలా చూసుకోవడము, అరగంట అయ్యేటప్పటికల్లా ఫుల్ అయ్యేలా చూసుకోవడము, ఆ రికార్డుని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకోసము రెండోసారి మూడోసారి కూడా చూస్తూ ఉంటారు. పుష్పని అభిమానుల పరంగా మంచి ఎక్సైటింగ్ ఎక్స్పీరియన్స్గానే చెప్తున్నారు. ఎందుకంటే అంతటి క్రేజ్ని ఆ సినిమా సృష్టించగలిగింది అభిమానులు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే గోదావరి జిల్లాలు, ముఖ్యంగా గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, ఇంతవరకు ఈ మూడు జిల్లాల్లో పాత ఉమ్మడి జిల్లాలను చూస్తే కనుక మెగా ఫ్యామిలీకి కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఉన్నారు. ఆ థియేటర్లను ఖాళీ ఉంచకుండా రిపీటెడ్ ఆడియన్స్గా అభిమానులు మారుతూ ఉంటారు. కానీ ఈ సినిమా పుష్ప సినిమా విషయానికి వచ్చేటప్పటికి ఇంత ఖాళీ ఎందుకు ఏర్పడింది అంటే టిక్కెట్ల రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల అభిమానులు కూడా భరించలేనటువంటి పరిస్థితి. మొదటి మూడు నాలుగు రోజుల్లోని వేల రూపాయలు పోసి ఆ సినిమాని చూసినటువంటి అభిమానులు మళ్ళీ రెండోసారి వెళ్ళాలంటే టికెట్లకి అంత పెట్టాలా అనేటటువంటి, తమకు ఆ సినిమా మీద ఇష్టమున్నా పాటలు నచ్చాయన్నా వెళ్ళలేనటువంటి పరిస్థితి, లేదా తమ కుటుంబాలను తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడడంతో థియేటర్లు ఖాళీ అయిపోయి వారం రోజులకే ఆక్యుపెన్సీ రేటు ముప్పై ఐదు నలభై శాతానికి పడిపోవడం, అరవై శాతం ఖాళీగా ఉండడం అనేది జరుగుతుంది. ప్రధానంగా ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి అంచనాల ప్రకారం చూస్తే కనుక కనీసము అరవై శాతం ఆక్యుపెన్సీ లేకపోతే అటు బయ్యర్లకు కానీ డిస్ట్రిబ్యూటర్లకు కానీ చాలా తీవ్రమైనటువంటి ఎగ్జిబిటర్స్ కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే ఆ స్థాయిలో ఈ సినిమాను కొనుగోళ్లు చేశారు కనుక అందులోని ఇటీవల కాలంలో చిన్న సినిమాలు రిలీజ్ కాకపోవడానికి ప్రధాన కారణం కూడా ఆక్యుపెన్సీ రేట్ లేకపోవడమే. ఇది మీడియం రేంజ్ సినిమా స్థాయికి పడిపోయింది ఒక వారం రోజులే ఇదప్పటికీ. అంటే కలెక్షన్ల పరంగా కానీ, కలెక్షన్ల పరంగా కొంత ఉన్నప్పటికీ ఆక్యుపెన్సీ పరంగా చాలా పడిపోయింది. ఎందుకంటే కలెక్షన్ల పరంగా ఉండడానికి ప్రధాన కారణం రేట్లు ఎక్కువగా ఉండడము, కానీ ఆక్యుపెన్సీ అంటే ప్రేక్షకుల అనుభూతి, ప్రేక్షకులు ఎక్కువ మంది చూడడం అనే దాంట్లో సంఖ్యాపరంగా పడిపోయింది. ఇది చాలా తీవ్రమైనటువంటి నష్టంగానే చెప్తున్నారు. ఇంకా సినిమా పోస్ట్ మార్టం విషయానికి వస్తే కనుక చూసి వచ్చినటువంటి ప్రేక్షకులు అంటే ఒక మీడియా రివ్యూ పరంగా కానీ ఇతరత్ర కానీ కాకుండా సాధారణమైనటువంటి ప్రేక్షకుల దృష్టి నుంచి చూస్తే సినిమాకి ఎటువంటి లాజిక్లు అవసరం లేదు అంటూ సీన్ల పరంగా సీన్లు ప్రతి సీన్ని ఒక ఉత్కంఠభరితమైనటువంటి సీన్గా సీన్ల వైజ్గా చూస్తే కనుక అన్నీ బాగుంటాయి సీన్లు, కానీ లింకులు ఉండదు ఒక్క సీన్ కానీ ఒక సీన్ కానీ. కేవలము ఇందులో చూస్తే స్క్రిప్ట్ పరంగా ఆరు ఏడుగురు రచయితలు పనిచేసినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. ఆ ఆరు ఏడుగురు రచయితలు ఒక్కొక్క సీన్ని ఒక్కొక్కటి తీర్చిదిద్దితే వాటన్నిటిని లింక్ చేసుకుంటూ అతుకుల బంతలాగా అన్నా సరే ప్రతి సీను బాగుండాలి, హీరో ఎలివేట్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ సినిమా తీసినట్లుగా ఉంది. కానీ ఫస్ట్ నుంచి చివరి దాకా ఆ లింకేజ్ అనే దాన్ని తీసుకెళ్ళలేకపోయారనేది. తర్వాత ఆ హీరో ఇంట్రడక్షన్ సీన్ని చూస్తే కనుక ఛత్రపతి సినిమాలో ప్రభాస్ కింద నుంచి అంటే సముద్రం నుంచి సరచేపలాగా గాలానికి వేలాడి పైకి వస్తాడు, అలాగే దీంట్లో కూడా గాలిలో వేలాడి తీశారు హీరోని. అంటే కాపీడ్ సీన్ని పెడుతూ తర్వాత ఆయన అక్కడ జరిగినటువంటి సంఘటన, ఫైటింగ్ అన్నీ అయిపోయిన తర్వాత సముద్రంలో పడిపోతాడు. సముద్రంలో పడిన తర్వాత మళ్ళీ లింక్ లేకుండా ఇక్కడ చిన్ననాటి సంఘటన కళ రూపంలో వచ్చినటువంటి పీడకలగా వచ్చినటువంటి చిన్ననాటి సంఘటనలో భార్య పక్క నుంచి లెగుస్తాడు. మళ్ళీ అసలు ఆ సముద్రంలో పడినటువంటి జపాన్ సీన్ ఏమైంది, దానికి లింక్ ఏంటి అంటే లింక్ ఉండదు. కేవలం ఫైట్ గురించే సీన్ పెట్టారా ఈ సినిమాలో అయితే దానికి సమాధానం ఉండదు. ఇంక మళ్ళీ కథ అంతా మొదలవుతూ చివరిదాకా వస్తూ సీన్ల వైజ్గా చూసుకుంటే అంతా బాగున్నట్టుగానే కనిపిస్తుంది. కానీ సినిమా పరంగా, కథన పరంగా కానీ కథాపరంగా కానీ ఏ రకమైనటువంటి ప్రత్యేకత లేకపోవడం అనేది ఈ సినిమాలో ఉండేటటువంటి ప్రధాన లోపంగా చెబుతూ ఉన్నారు. అందులోని క్యారెక్టర్లు అంటే అన్ని క్యారెక్టర్లు హీరోనే. అంటే ఒక హీరోని ఒకసారి ఇంట్రడక్షన్ చేసిన తర్వాత, ప్రవేశపెట్టిన తర్వాత ప్రతి సీను హీరో ఇంట్రడక్షన్ స్థాయిలోనే కనిపించేలాగా, అంటే ప్రతి సీన్లోని హీరో ఎలివేట్ చేస్తూ హీరో కోసం అందరూ ఎదురు చూస్తూ, లేదంటే హీరో ఒక ఒక విషమ సంఘటన ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంటర్ అవుతూ, అంటే ప్రతి సీను హీరో ఇంట్రడక్షన్ సీన్ లాగే, అంటే అంతటి స్థాయి కలిగినటువంటి సీన్గా తీర్చిదిద్దడం ద్వారా ఈ హీరోకు బూస్టప్ ఇవ్వాలనే ప్రయత్నం చేయడము, దీనివల్ల కథ కంటే కూడా ఎలివేషన్ ఎక్కువైపోయింది అనే విమర్శలు రావడం అనేది, మిగిలిన పాత్రలు అసలు ఎవరికి గుర్తు లేకుండా ఎవరు ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి, అంతా మొత్తం హీరో చుట్టూనే తిరగడము. సెకండ్ చూస్తే కనుక హీరోయిన్ హీరోయిన్ కూడా పెద్దగా ప్రాధాన్యం ఉందని చెప్పలేం, కానీ హీరోయిన్కి ప్రయారిటీ ఇస్తాడు. అందులోని హీరోయిన్ని సెక్సీగా రొమాంటిక్గా చూపించాలి అనేటటువంటి భావంతో కొంత ప్రయారిటీ ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మొదటి సినిమాలో ఉండేటటువంటి లోపాన్ని ఇక్కడ సవరించుకోవాలనుకుంటూ కొంచెం రొమాంటిక్ ఫీల్ తోటి హీరోయిన్ చూపించాలంటే ఆ హీరోయిన్కి మాత్రం కొంత ప్రాధాన్యం ఇచ్చారు. విలన్, నిజానికి విలన్ అనగానే మనకి భయం పుట్టించేవాడైనా ఉండాలి, లేదంటే ఎక్సైట్ చేసి ప్రేక్షకులను ఎప్పుడు ఏం జరుగుతుంది ఏం చేస్తాడు వీడు అనేటట్టు అయినా ఉండాలి, బెదురుకు పుట్టించాలి, హీరోగా కాకుండా ప్రేక్షకులు కూడా బెదురు పుట్టించాలి. లేదంటే కనుక చాలా తెలివి అంటే శక్తిమంతుడు అయినటువంటి బలం కలిగినటువంటి వ్యక్తి కాకపోతే తన స్ట్రాటజీస్ వ్యూహాల ద్వారా నిరంతరము హీరోని చిక్కుల్లోకి నెట్టేటటువంటి వాడు అయినా ఉండాలి విలన్. కానీ ఇక్కడ కామెడీకి అవకాశం లేదనే ఏమో ఈ విలన్ లాంటి బలమైనటువంటి ప్రతినాయకుడిని తయారు చేయాల్సినది కామెడీ రోల్. అంటే విలన్ చూసినప్పుడు ఎప్పుడు కూడా ఉత్కంఠ కానీ టెన్షన్ కానీ, లేదంటే అతను చూసిన తర్వాత హీరోని ఏం చేస్తాడో అనేటటువంటి భావం కానీ లేకుండా ఒక కమెడియన్ స్థాయికి విలనిజాన్ని ప్రదర్శించడము, అతను చూస్తే ప్రేక్షకుడికి ఎట్టి పరిస్థితుల్లోని ఏదో చేయబోతున్నాడు ఏదో జరిగిపోతుంది అనేటటువంటి భా భావన రాకపోవడం, ఆ టెన్షన్ లేకపోవడం అనేది విలన్ని కమెడియన్గా చేసేయడం అనేది ఒక ప్రధానమైనటువంటి, అంటే హీరోని ఎలివేట్ చేయాలి కనుక విలన్ ఇలా చేసేయడం అనేది ఒక ప్రధానమైనటువంటి లోపంగానే చెప్తున్నారు. ఇది ఓవరాల్గా సినిమా మీద ఇంపాక్ట్ పడిందని చెప్పాలి. అంతేకాకుండా పుష్ప వన్ సక్సెస్లో మనకి పుష్ప the rising సక్సెస్లో సమంత పోషించిన ఊ అంటావు మావ ఊ అంటావు మామ అనేది ఆ పాట పోషించినటువంటి పాత్రని ఎవరు తీ ఎవరు తోసిపుచ్చలేరు. సినిమాలో ఒక థర్టీ పర్సెంటేజ్ రోలు ఆ ఆ పాటకు వచ్చినటువంటి క్రేజ్ వల్లే వచ్చింది. అయితే ఈ సినిమాలో శ్రీలీల లాంటి డాన్సర్ని పెట్టుకున్నప్పటికీ సమంత ఆ ఎక్స్ప్రెషన్స్, రొమాంటిక్ ఫీల్ ఎక్స్ప్రెషన్స్ విషయంలో శ్రీలీల ఏ రకంగానూ సరిపోకపోవడం, అంటే డ్యాన్స్ ఒక్కటే మీకు ఐటమ్ సాంగ్స్కి వచ్చేటప్పటికి ఆ ఎక్స్ప్రెషన్ అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. శ్రీలీల ఏ స్థాయిలోని సమంతకి ధీటైనటువంటి విధంగా అనిపించకపోవడం, ఆ సాంగ్ కూడా ఆ స్థాయిలో క్లిక్ కాకపోవడము, ఇవన్నీ ఒక లోపాలుగానే చూడాలి. అందులోని హీరో చివరిలో ఏమయ్యాడు అనేటటువంటి, అంటే త్రీ పార్ట్ త్రీని నిర్మించాలనే ఉద్దేశంతో పెట్టుకుని ఉండొచ్చు. కానీ చివరి దశలో అంటే హీరోకి ఉండేటటువంటి ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్, ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్ని భౌతికంగా అతని యొక్క ఉండేటటువంటి శక్తి సామర్థ్యాల ద్వారా, ఫైటింగుల ద్వారా తీర్చుకుంటాడు. కానీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే తన ఇంటి పేరు లేదు, తనని జన్మనిచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ఇంటి పేరుని తీసుకోవడానికి ఆ కుటుంబం ఒప్పుకోవట్లేదు, పెద్దింటోళ్ళు ఒప్పుకోవట్లేదు అనే దాంతో అంతర్గతంగా అంతర్గత మానసిక సంఘర్షణతో నలిగిపోతూ ఉంటాడు. ఆ ప్రశ్నకు మాత్రము రిజల్యూషన్ ఇచ్చారు తప్ప ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్ తానే నెంబర్ వన్ కావాలి, అందులోనే ఇంకా ప్రధానమైనటువంటి విలన్ మిగిలే ఉన్నాడు, ఆ దానికి సంబంధించి ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్కి సంబంధించి మాత్రము ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్ ఫిజికల్గా ఎప్పటికప్పుడు పైచేయి సాధిస్తున్నప్పటికీ అల్టిమేట్గా ఉండేటటువంటి టార్గెట్ ఏదైతే ఉందో ఆ విషయంలో మాత్రం ఇంకా రెజల్యూషన్ ఇవ్వకపోవడం అనేది సినిమాలో లోపంగానే చెప్తూ ఉన్నారు. ఈ ముఖ్యంగా ఈ సినిమాని ఒక కథా వస్తువుతో కూడినటువంటి అంశంగా కాకుండా ఒక రగ్గడ్ క్యారెక్టర్ తోటి క్యారెక్టరైజేషన్ బేస్డ్గా హీరో చుట్టూనే మొత్తం ఎలివేషన్ ఉండేటట్టుగా ఈ కథాంశంతో ఏం సంబంధం లేకుండా ఇలా నడిపారు. దీనివల్ల ఈ సినిమాని కుటుంబ ప్రేక్షకులు అంటే అవసరానికి మించి కథకి అవసరం లేనంత హడావిడి, కథకి అవసరం లేనంత ఎక్స్పెండిచర్ అంటే వ్యయము చేస్తూ భారీ బడ్జెట్ చిత్రంగా తీర్చిదిద్దడము, దానివల్ల రేట్లు పెంచుకోక తప్పని పరిస్థితి. కుటుంబ ప్రేక్షకులు ఇప్పుడు నిజానికి అలవైకుంఠపురం లాంటి సూపర్ డూపర్ హిట్ ఇచ్చినటువంటి బన్నీ నుంచి కొంతైనా కుటుంబ నేపథ్యం ఉండేటటువంటి కథాంశాన్ని కోరుకుంటూ ఉంటారు. కానీ ఎమోషనల్గా కనెక్ట్ చేయడానికి ఒకటి రెండు సందర్భాల్లో ప్రయత్నం చేసినప్పటికీ స్మగ్లర్గా, డాన్గా ఉండేటటువంటి ఆ ఎలివేషన్ ముందు ఈ ఎమోషనల్గా చేసేటటువంటి ప్రయత్నాలు కొంత తక్కువగానే కనిపించాయి. ఏదేమైనా కథని కుటుంబం అంతా కూడా వేల రూపాయలు పోసి వెళ్ళి చూసేయాల్సినంత అవసరం లేదు, మామూలు సాధారణ రేట్లకు వచ్చిన తర్వాతే చూడొచ్చు అంటూ ప్రేక్షకులు ఈ సినిమాని దూరం పెట్టడం వల్ల ఈ వీకెండ్ అయ్యే వరకు సాధారణ రేట్లు రావు కనుక ఆ తర్వాత మళ్ళీ పుంజుకుంటుందా లేదా, ఒకసారి పడిపోయిన తర్వాత థర్టీ పర్సెంటేజే, కొన్ని మల్టీప్లెక్స్లో అయితే ముప్పై శాతమే వసూళ్ళు ఉన్నాయని చెప్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి, అంటే ఇది ఈ సినిమాకు వచ్చినటువంటి క్రేజ్ కానీ ఈ సినిమాకు వచ్చినటువంటి ప్రచారంతో కానీ పోల్చి చూస్తే వసూళ్ళు అనేటటువంటివి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా పడిపోవడము ఖచ్చితంగా ఆ చిత్ర నిర్మాణ సంస్థ, హీరో, తర్వాత దర్శకుడు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అంశం. భవిష్యత్తులో ఈ రకమైనటువంటి రేట్లు పెట్టాలనుకుంటున్నటువంటి వాళ్ళకి కూడా ఒక లెసన్గానే చూడాలి. ఈ వారం తర్వాత, నిజానికి సండే తర్వాత ఎలా మిగులుతుంది సినిమా, లేదంటే మళ్ళీ ఇంకా పడిపోతుందా ఆ రేటింగ్, ఇరవై ఇరవై ఐదు శాతానికి మించి తగ్గితే కనుక థియేటర్లు ఖాళీ చేయక తప్పదు అంటూ డిస్ట్రిబ్యూటర్లు చెప్తున్నారు. ఏదేమైనా ఓవరాల్గా చూస్తే కనుక సినిమా సీన్లు వైజ్గా సినిమా బాగుంది, ఉత్కంఠన ఏ సీన్కి ఆ సీన్ చూస్తే ఉంది, కానీ కథాపరంగా మొత్తం లింకేజ్ అనేది లోపించింది అనేది సాధారణమైనటువంటి ప్రేక్షకులు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.